వ్యాఖ్యల పైన మీ అభిప్రాయం ఏంటి?
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః అంటాం మన ఇండియాలో. అంటే స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడే దేవతలు కొలువుంటారని. అసలు స్త్రీల కోసం అంత బ్యాడ్గా మాట్లాడాడు ఆయన. సామాన్లు అన్నాడు. స్త్రీల యొక్క ఇన్నర్ పార్ట్స్ని సామాన్లు అనడం, ముండా అనే పదం యూజ్ చేయడం. ముండ అంటే ఎవరిని అంటారండి? భర్త చనిపోయిన వాళ్ళు అంటారు. ముండ అంటే ఊరుకుంటారా? ఆయన కూడా ఫిలిం ఇండస్ట్రీ నుండి వచ్చిన వ్యక్తే కదండి. సినిమా ఇండస్ట్రీ ఎట్లా ఉంటుంది? ఒక ఎగ్జాంపుల్ రమ్యకృష్ణను తీసుకుందాం మనం. రమ్యకృష్ణ ఈవీవీ సత్యనారాయణ గారు మొత్తం బట్టలన్నీ ఇప్పేస్తారు. హలో బ్రదర్, మీకు తెలుసు, గోవా బీచ్లో, ఫారెన్ బీచ్లో ఆ పాట తెలుసు కదా, మనసొచ్చి కిచి దారువాయే హా హా హా, ఆ పాట చూడండి. అలాగే అమ్మోరు సినిమాలో కోడి రామకృష్ణ ఏం చేశారు, మొత్తం చుట్టేశాడు ఒళ్ళంతా దేవత పాత్రలో. అలాగే నరసింహలో విలన్ పాత్ర, అదంతా మోడర్న్ అనమాట. సో డైరెక్టర్స్ ఏం చెప్తే, ప్రొడ్యూసర్స్ ఏం చెప్తే హీరోయిన్లు అలా చేయాల్సి ఉంటుంది. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. నువ్వు ఏదైనా బ్లేమ్ చేయాలంటే డైరెక్టర్తో మాట్లాడుకో, అంతేగాని ఆ నిధి అగర్వాల్ పేరు పెట్టు, అనసూయ పేరు పెట్టు అట్లా మాట్లాడటం చాలా రాంగ్ అండి.
అంటే సినిమాలో ఎలా అయినా
అది మన ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు ఎక్కడ నుండి అక్కడికి ఎందుకు వస్తున్నారు? ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా బ్రతకాలనే ఉంటుంది, అంతే కదా ప్రతి ఒక్కరు. కానీ ఆ పరిస్థితులు బట్టి.